सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. విశ్వావసునామ సంవత్సరం ధనూరాశి వారికి ఏ విధంగా ఉండబోతోందో చూద్దామండి. ధనుస్సు అని అంటే కనుక మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం. ధనురాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదే, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం గురు శని రాహువులు బలంగా ఉండడం వల్ల రాజయోగం అనుభవిస్తారు. జీవనం పట్టిందల్లా కూడా బంగారమా అన్నట్లుగా ఉంటుంది. సాంఘికంగా రాజకీయంగా ఉన్నత స్థితిలో ఉంటారు. గృహంలో మార్పులు, నూతన గృహ నిర్మాణం లేదా ఇండ్ల స్థలం కొనడం కూడా జరుగుతుంది. నూతన వాహన ప్రాప్తి, మీలో గల ప్రతిభకు చక్కని గుర్తింపు వస్తుంది. అనేక సేవా కార్యక్రమాల యందు పాలు పంచుకుంటారు. మీ స్వశక్తితో పాటు గ్రహబలం, దైవబలం కూడా తోడవడం వల్ల జీవితం ఆనందంగా ఉల్లాసంగా ముందుకు సాగుతుంది. దూర ప్రయాణాలు చేస్తారు. బంధుమిత్రులతో కలిసి తీర్థయాత్రలు చేస్తారు. దీర్ఘకాల వ్యాధులు ఉన్న వారికి ఈ సంవత్సరం కొంత ఉపశమనం కలుగుతుంది. నూతన కార్యాలకు శ్రీకారం చుడతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఏ వృత్తిలో జీవించే వారికైనప్పటికీ కూడా ఈ సంవత్సరం లాభదాయకంగానే ఉంటుంది. చక్కటి కుటుంబ వాతావరణం కలిగి ఉంటారు. మీ మనోధైర్యంతో ప్రతి విషయంలోనూ కూడా పై చేయి సాధిస్తారు. ఎంతటి వారినైనా కూడా మీ వాక్పటిమతో వశపరుచుకుని కార్యములను సాధించగలుగుతారు. విలువైనటువంటి వస్తువులు కొంటారు. ఏ పని తలపెట్టినప్పటికీ కూడా ఏ విధమైనటువంటి ఆటంకములు లేకుండా పూర్తవుతాయి. ఉద్యోగులకు ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యందు పనిచేయు వారికి ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు కనిపిస్తూ ఉన్నాయి. మీ శ్రమకు తగినటువంటి గుర్తింపు కూడా లభిస్తుంది. పై అధికారుల మన్ననలు పొందుతారు. ప్రైవేటు సంస్థల యందు పనిచేయువారు యజమానులు మున్నగు వారి మన్ననలు పొంది మంచి జీతాలు పొందుతారు. గృహయోగము, వాహన యోగము కూడా ఉన్నాయి. సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు మంచి ప్యాకేజీతో మరొక కంపెనీకి మారుతారు. కార్మికులకు ఈ సంవత్సరం బాగుంటుంది. జీతభత్యాలు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఖచ్చితంగా ఉద్యోగం లభిస్తుంది. స్థిరత్వం పొందుతారు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పక పర్మనెంట్ అవుతుంది. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం మహోన్నతంగా ఉంటుంది. ప్రజల్లో మంచి గుర్తింపు వస్తుంది. అందరి చేత కీర్తింపబడతారు. అధిష్టాన వర్గం వారు మీ సేవలను గుర్తిస్తారు. ఖచ్చితంగా ఏదో ఒక పదవిని పొందుతారు. ప్రభుత్వ పదవి పొంది అధికారం దక్కించుకుంటారు. ధనం మాత్రం విశేషంగా ఖర్చు అవుతుంది సుమా.
ఏ ఎన్నికల్లో పోటీ చేసినా కూడా ప్రత్యర్థుల్ని మీరు చిత్తుగా ఓడిస్తారు. కళాకారులకు ఈ సంవత్సరం గురుబలం బాగుంది. టీవీ సినిమా రంగంలోనున్నవారు, అదేవిధంగా గాయని గాయకులు, రచయితలు, దర్శకులు, టెక్నీషియన్లు మొత్తం అంతా కూడా లాభదాయకమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. అనేక విజయాలు లభించటం వల్ల నూతన అవకాశాలు విరివిగా వస్తాయి. కొత్తవారు ఇండస్ట్రీలో నిలదొక్కుకుంటారు. అవార్డులు, రివార్డులు లభిస్తాయి. వ్యాపారస్తులకు ఈ సంవత్సరం లాభదాయకంగా ఉంటుంది. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారులకు యోగదాయకం. మంచి టర్నోవర్తో విశేష లాభాలు పొందగలుగుతారు. జాయింట్ వ్యాపారులకు కూడా బాగా కలిసి వస్తుంది. ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి వసూళ్లు బాగుంటాయి. ఇనుము, ఇసుక, ఇటుక, వైన్స్ వ్యాపారులకు విశేషమైనటువంటి లాభాలు. ఇనుము, ఇసుక, ఇటుక మరియు నీటి సంబంధమైనటువంటి వ్యాపారాలు చేసేటటువంటి వాళ్లకు విశేష లాభాలు. బిల్డింగు నిర్మాణ వ్యాపారులకు లాభమే. షేర్ మార్కెట్లో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు గత సంవత్సరం కంటే కూడా బాగుపడి అధిక లాభాలు పొందుతారు. సరుకులు నిల్వ చేయు వారికి లాభదాయకం. రైసు మిల్లర్లకు కూడా చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు గురు బలం బాగుంది. చదువుపై శ్రద్ధ చూపి మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఇతర వ్యాపకాలుండవు. పోటీ పడి మరీ చదువుతారు. Medical, engineering, LAWCET, ICET, ACET, B E D మొదలగు ఎంట్రన్స్ పరీక్షల యందు మంచి ర్యాంకులతో కోరుకున్నటువంటి కాలేజీల యందు సీట్లను పొందుతారు. క్రీడాకారులకు మంచి విజయాలు పొంది పేరు సంపాదిస్తారు. వ్యవసాయదారులకు ఈ సంవత్సరం రెండు పంటలు బాగా ఫలిస్తాయి. దిగుబడి అధికంగా రావడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. అప్పులు తీరుస్తారు. కౌలుదారులకు లాభాలే. చేపల చెరువులు, రొయ్యల చెరువులు చేయువారికి చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం స్త్రీలకు మహోన్నతంగా ఉంటుంది. కుటుంబం, బంధువర్గంలోనూ కూడా మీ మాటకు విలువ, గుర్తింపు పెరుగుతాయి. మిమ్మల్ని చూడగానే ఇతరులకు మంచి గౌరవ భావం ఏర్పడుతుంది. ఆర్థికంగా బలపడతారు. మీ పేరుతో స్థిరాస్తులు ఏర్పరుస్తారు. బంగారు వస్తువులు, విలువైన వస్తువులు కొంటారు. ఉద్యోగం చేసేవారికి అధికారుల మన్ననలతో ప్రమోషన్స్తో కూడినటువంటి బదిలీలు, వివాహం కాని వారికి ఈ సంవత్సరం తప్పక వివాహం జరగడము చూడవచ్చు. భార్యాభర్తల మధ్య అవగాహన, ప్రేమానురాగాలు పెరుగుతాయి. గర్భిణీ స్త్రీలకు సాధారణ ప్రసవాలు, పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి మంచి యోగదాయకమైనటువంటి సంవత్సరము. మీ మేధాశక్తికి తోడు గ్రహ బలము, దైవ బలము కూడా మీ వెన్నంటి ఉంటాయి. శని మంగళవార నియమాలు పాటించి శని మంగళవారాల్లో దగ్గరలో ఉన్నటువంటి శివాలయాలు, విష్ణువాలయాలు, శక్తి ఆలయాలు సందర్శించి మీపై ఇతరులకు కలిగేటటువంటి ఈర్ష్యాసూయలు, ద్వేషాల నుండి బయటపడండి. మరిన్ని శుభాలు పొందండి. ముఖ్యంగా దత్తాత్రేయ స్వామి వారిని దర్శించండి. దత్తాత్రేయ స్తోత్రాల పారాయణలు, పూజలు చేయండి. స్వస్తి.
ఈ రాశి ఫలాలు అనేటటువంటివి యాభై శాతం మాత్రమే మనం పట్టించుకోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని తప్పక దృష్టిలో పెట్టుకోండి. ఎందుకు అనంటే గోచార రీత్యా రాశిఫలం చెప్పినప్పటికీ కూడా ఆయా గ్రహాలు మీ జాతకంలో బాగుంటే కనుక, లేదా మొత్తం తొమ్మిది గ్రహాల్లో ఏదైనా ఒక గ్రహం మీ జాతకంలో అత్యంత బలీయంగా ఉన్నా కూడా ఈ రాశి ఫలాల దుష్ప్రభావం చాలా మటుకు తగ్గిపోతుంది. అంతేకాదు మీకు ఉన్నటువంటి సత్ఫలితాలు మరింత బలవర్ధకంగా ఉంటాయి. కావున రాశి ఫలాలు కేవలం యాభై శాతం మాత్రమే తీసుకోండి. అంత మాత్రమే కాకుండా మీరు తరచుగా దైవ పూజ చేసేవారైతే, దైవానికి సంబంధించినటువంటి శ్లోకాలు పారాయణలు చేసుకునేవారైతే కనుక, మీరు దాన ధర్మాలు చేసేవారైతే, పుణ్యాన్ని సంపాదించేవారైతే తరచుగా మీ యందు కూడా మీపై కూడా జాతకాల ప్రభావమైన గ్రహాల ప్రభావమైన చాలా తక్కువ ఉంటుంది. గ్రహ బలం కంటే కూడా దైవ బలం చాలా గొప్పది, దృష్టిలో పెట్టుకోండి. మీ రాశి బాగున్నా బాగోలేకపోయినా కూడా దైవ బలాన్ని పెంచుకోండి. తద్వారా బాగుంటే మరింత బాగుంటుంది, బాగోలేకపోతే బాగుంటుంది. స్వస్తి.